congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గిరిజనులు, ఆదివాసీల కోసం అనేక సంక్షేమ చట్టాలు అమలు చేసిందని telangana మంత్రులు అన్నారు. గిరిజనులకు అటవీ హక్కుల చట్టం ప్రకారం మిగులు భూముల పంపిణీ చేస్తామని చెప్పారు. అటవీ ఉత్పత్తులపై వారికే హక్కును కల్పించే ప్రయత్నం చేస్తామన్నారు. నల్గొండ జిల్లా Nagarjunasagar లో గత వారం రోజులుగా congress గిరిజన ఆదివాసీ ప్రజాప్రతినిధుల శిక్షణా తరగతుల కార్యక్రమం జరిగింది. చివరి రోజు జరిగిన ముగింపు కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
కే రాజు గారిని ఈ ట్రైనింగ్ క్యాంపు ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గతంలో నేను పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అప్పుడు మనం చేపట్టిన ఎస్సీ ఎస్టీ ప్రోగ్రామ్ ఏది ఉందండి, లీడర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలో మరి మీలో మంచి లీడర్షిప్ డెవలప్ చేయాలని, congress పార్టీని బలపరచాలని రాజుగారు నేను చాలా కష్టపడ్డాం. దాని పర్యావసనమే ఆ రోజు చూడండి, ఈ రోజు చూడండి, ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలో congress పార్టీ ఎక్కువ గెలిచింది.
తప్ప వాళ్ళు మన అబ్కి బార్ 400 అంటే 160 సీట్లు తగ్గింది, మనకి 50 సీట్లు పెరిగింది. తప్పకుండా మనందరం కూడా గట్టిగా కష్టపడితే మళ్ళా ఈ రోజు ఆదివాసుల కోసం చేసిన చట్టాలు కానీ ఇంకా పేదవాళ్ళు దళితులు బాగుపడాలంటే మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయాలంటే ఇవన్నీ కూడా గ్రామాలకు తీసుకెళ్లి అప్పుడు మనం చేసిన చట్టాల గురించి వివరిస్తూ కుల మతాల మధ్యగా 80-20 అని 80-20% అని వీళ్ళు పబ్బం కడుక్కుంటారు తప్ప ఏ పేదవానికి చేసింది లేదు. ఏ గిరిజనుకి ఏమైనా చేసిందంటే అది congress పార్టీనే. ఇలా దేశంలో బాగుపడ్డదంటే అదాని అంబానీ లాంటి 10-20 మంది తప్ప ఎవరు లేరు. అందుకనే మీ అందరికీ కూడా ఈ ట్రైనింగ్ ద్వారా తప్పకుండా ఇలాంటి శిక్షణ కార్యక్రమం మాకు ఆహ్వానించినప్పుడు మా భట్టి గారు, మా ఉత్తమ్ గారు, కుప్పరాజు గారు వస్తున్నారంటే మాకు కూడా సంతోషం అనిపించింది. ఎందుకంటే తప్పకుండా ఈ 3 సంవత్సరాలు కష్టపడి.